వీడియోలు నేనే షూట్ చేయాలి, నేనే ఎడిటింగ్ చేయాలి, నేనే వాయిస్ పెట్టాలి, నేనే అప్లోడ్ చేయాలి, నేనే తమ్మునీళ్ళు పెట్టాలి. మా బుడ్డితల్లి ఏం చేస్తుందో చూడండి. నెయిల్ పాలిష్ కనబడిందంటే ఇంకా ఆమె చేతికి ఇచ్చేయాలండి. ఇచ్చిన దాకైతే వదిలిపెట్టదు, ఆమె వేసుకుంటుందంట, మనల్ని ఏనిది కూడా. చూడండి ఎంత అల్లరి చేస్తుందో. ఏగలేక మేమైతే స్కూలుకు పంపిద్దామని.
వచ్చింది తల్లి ఎక్కడికి? ఎక్కడికమ్మా? సరే బాయ్. హాయ్.
సంవత్సరాల నుండి నేను మా బుడ్డిది అయితే అంగన్వాడీకి వెళ్తాను అయితే వెళ్తుంది. నేనైతే మిషన్ ఎక్కాండి ఈరోజు. వర్క్ బ్లౌజులు అయితే ఈ విధంగా కుట్టాండి. ఇది కట్ వర్క్ వచ్చింది. అలా కట్ వర్క్ కుట్టడం నేను ఫస్ట్ టైం అండి. కుట్టి అయితే పై కుట్టు వేశాను చూడండి. ముందుగా ఇలా జాయింట్ చేసుకుని ఇటు సైడ్ నుండి మళ్ళీ అలా వంకులకైతే కుట్లు వేసానండి. కాట్లు పెట్టుకున్నాను. ఈ కుట్టే వంకులు వంకులు తిప్పుకుంటూ పాదం ఎత్తుకుంటూ అయితే వేసాయండి. పై కుట్టు వేస్తున్నాండి ఇప్పుడైతే. ఆ వంకులకి మళ్ళీ అది అడుగున క్లాత్ కనిపిస్తుందని నేను ఇలా పై కుట్టు వేస్తే లైనింగ్ బయటికి రాకుండా ఉంటుందని ఈ విధంగా అయితే వేస్తున్నా. జాగ్రత్తగా అది కూడా వంకులు వంకులు తిప్పుకుంటూ అయితే వేస్తున్నానండి. ఆ హ్యాండ్కి అలా పూసలు కట్టు వర్క్ లాగా ఎలా వచ్చిందో పాదాన్ని అలా తిప్పుతూ లాంగ్ కుట్టు అయితే వేస్తున్నాను. ఫస్ట్ టైం కుట్టడం కదా, కొంచెం లేట్ అయిందండి. తర్వాత తొందరగానే కుట్టాను. రెండో హ్యాండ్ ఫస్ట్ హ్యాండ్ అయితే లేట్ అయింది. ఈ విధంగా అయితే వచ్చిందండి చూడండి. కట్ వర్క్ బాగానే కుట్టాను కదా. ఇప్పుడు మెడ అయితే కుడుతున్నానండి చూడండి. జాయింట్ చేశాను. ఇప్పుడు లైనింగ్కి పై కుట్టు అయితే వేస్తున్నాను. ఇలా పై కుట్టు వేసిన తర్వాత మనం లైనింగ్ని అయితే ఇలా తిప్పి వేయాలండి. తిప్పి వేస్తే అయితే ఇలా ఉందండి. నెక్ అంతా చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా ఇలా కుడుతున్నానండి. ముందుగా లైనింగ్ జాయింట్ చేసా, తర్వాత అయితే పై కుట్టు వేసేసా. అక్కడక్కడ అయితే కాట్లు పెట్టుకున్నాను. పై కుట్టు వేస్తున్నా ఇప్పుడు. మొత్తం మీద అయితే బ్లౌజ్ రెడీ అయిపోయిందండి. చూడండి నీట్గా అయితే వచ్చేసిందండి బ్లౌజ్ అయితే. హ్యాంగిల్స్ కూడా ఇలా క్లాత్తోనే కుట్టాను. ఇది వేరొక మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది కూడా ఫుల్ హ్యాండ్ మగ్గం వర్క్ అండి. ఇదేమో పైపింగ్ వేసి ఇలా కుట్టానండి, కంచి బార్డరు. ఇదైతే బుట్ట పెట్టాండి. దీనికి ఈ బుట్ట అయితే అరవంకిలాగా పెట్టానండి. ఈ బుట్టకి ఈ పట్టీని ఈ విధంగా వేశాను అరవంకిలాగా. ఇది ఫస్ట్ టైం వేయడం, కానీ నీట్గా చాలా బాగా వచ్చేసిందండి ఇది కూడాను. రోజుకి ఒక్క బ్లౌజ్ మాత్రమే కుట్టగలుగుతున్నానండి నేను. ఇంట్లో పని అంతా అయిన తర్వాత మా బుడ్డిది షాపుకి వెళ్ళాకైతే ఇలా కుడుతున్నానండి. ఎలా ఉంది ఈ బుట్ట? బాగుంది కదా. మా బుడ్డి తల్లి బర్త్డే వస్తుందండి, అందుకని దానికైతే ఈ లంగా జాకెట్లు అయితే కుడుతున్నానండి. ఫుల్ బ్లౌజ్కి అయితే ఇలా మోడల్ అయితే పెట్టానండి. లంగా కూడా కుట్టాను. ఇది బ్లౌజ్ అండి. దీనికి కూడా బుట్ట పెట్టాను. బుట్ట అయితే చాలా బాగుంది, మంచిగా బొంగలాగా వచ్చింది. ఈ ముందైతే ఇలా మోడల్ అయితే పెట్టాను చూడండి. రెడీ అయిపోయింది లంగా జాకెట్. ఎలా ఉందండి మా బుడ్డితల్లి లంగా జాకెట్? మీకు నచ్చిందండి? ఇది మా చిన్న కోడలు కుట్టిన పట్టు లెహంగా అండి. పట్టు చీరని కొని ఇలా లెహంగా బ్లౌజు కుట్టాము. అందులోని పౌటి చెంగు బ్లౌజ్నేమో మా బుడ్డిదానికి లంగా జాకెట్ అయితే కుట్టామంటే ఒక పట్టు చీర కొంటే ఇద్దరికి అయినాయండి. ఇది యశుకు కుట్టిన పట్టు చీర మీద జాకెట్ అండి. దీనికైతే కట్ వర్క్ వేయించాము. ఇలా దీన్ని కూడా కుట్టడం కొంచెం కష్టమే, అంటే ఇప్పుడు కట్ వర్క్లే వస్తున్నాయి కదా మొత్తం, కాకపోతే లేట్ అవుతుంది ఇది వంకులు వంకులు తిప్పి కుట్టడం. ఇది ఇంకో చీర మీదకైతే కట్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది కూడా వర్క్ చేయించుకుంటే ఇది కూడా ఇప్పుడే కుట్టానండి. రెండు కట్ వర్క్ బ్లౌజులు అయితే కుట్టాను. ఇలా నేను ఇప్పుడు వారం నుంచి మిషనే ఎక్కుతున్నానండి. అందుకే నేను పెద్ద వీడియోలు అయితే పెట్టలేకపోతున్నాను, రోజు షార్ట్లు మాత్రమే పెడుతున్నానండి. ఈ టైలరింగ్ బిజీలో ఉండి. కట్ వర్క్ చాలా బాగుంది కదండి. ఈ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది. నెక్ కూడా చాలా చాలా బాగుంది. కరెక్ట్గా వచ్చినాయండి అవన్నీ తిప్పడం, ఆ కట్ వర్క్ దగ్గర క్లాత్ని కుట్టడం కూడా. మా ఇంటి ముందుకైతే ఎండు చేపల బండి అయితే వచ్చిందండి. ఈ అబ్బాయి ప్రతిరోజు వస్తాడు. ఈ అబ్బాయి దగ్గరే మేము రోజు కొంటామండి. షాప్కి వెళ్ళి కొనడం ఎందుకు, ఇంటి ముందు దగ్గర వచ్చిన వాళ్ళ దగ్గర కూడా కొంటే వాళ్ళకి కూడా బేరం అవుతుంది కదా, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎక్కడికో వెళ్ళి ఎందుకు తెచ్చుకోవడం అని ఇంటి ముందు వస్తేనే కొంటామండి మేము. ఇలా ఎండు చేపలు అన్ని రకాలు ఉంటాయి. పైన అయితే పట్టా కప్పుకొని వస్తాడు ఈ అబ్బాయి. ఈ బండికి పట్టా తీసి మనకి చూపిస్తాడండి.
మెత్తళ్ళు, తెల్ల మెత్తళ్ళు, ఎర్ర మెత్తళ్ళు, రొయ్యలు, కడ్డీలు, ఇవి చీలికలు.
రొయ్యలు కడ్డీలు కొన్నానండి. ఈ రోజైతే నేను ఎండు రొయ్యల కూర అయితే చేస్తున్నాను. దోసకాయ టమాటాలు వేసి వండుదామని ఇలా తాలింపు అయితే చేశానండి. ఇప్పుడు దోసకాయలు అయితే వేస్తున్నానండి. దోసకాయలు వేసి మూత పెట్టేశాను. మొత్తం ఒకసారి కలిపి ఇలా ఒక చెంచా ఉప్పు వేసి అయితే మూత పెడుతున్నాను. తర్వాత ముందుగా కోసుకున్న టమాటాలను కూడా వేసి అయితే మూత పెట్టేశానండి. ఉడికిన తర్వాత అయితే ఉప్పు కారం అయితే వేసేసాను. చాలా మెత్తగా మంచిగా టేస్టీగా ఉందండి కూర అయితే, చాలా చాలా బాగుంది. దోసకాయ టమాటా కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను. రొయ్యల కూర ఇంకేముందండి, ఎంత హ్యాపీగా తినవచ్చు. కూర అయితే మా నాన్నకు కూడా చాలా ఇష్టం. అసలు ఎవరు పారిపోసారు మెట్ల కింద? చిన్ని తల్లి
చెప్పు, నువ్వు కాదా పారబోసింది? కాదా?
అమ్మా నానియా ఊరు దొంగ రాసుకెళ్ళి చాక్లెట్ కట్ చేయనా?
నువ్వు?
చేస్తా ఉండు మరి. ఆమె తినాలి, తింటావా? సరే మరి తిను, ఒక ముద్ద తిను. ఆము ఇటు పట్టు ఇటు పట్టు. ఇగో చిన్న తల్లి ఇటు చూడు. అయితే కబుర్లు అయితే చెప్పుద్దండి, అన్నం అయితే తిందండి. ఇవాళ మన వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.